మనకుండేటటువంటి వ్యవసాయ క్షేత్రంలో ఒక చిన్న గుడిసె ఉంటే చాలు, ఆనందమే వేరు. అందుకు భిన్నంగా ఇక్కడ మాత్రము రైతు ఏకంగా తన వ్యవసాయ క్షేత్రంలో మొక్కజొన్న కంకులతో ఇంటిని నిర్మించారు. అది ఎక్కడో కాదు, వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం కోనాపురం గ్రామానికి చెందిన నర్సయ్య రైతు తనకుండేటటువంటి వ్యవసాయ క్షేత్రంలో మొక్కజొన్న కంకులతో ఇంటిని నిర్మించారు. ఇది ఇప్పుడు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఇటుగా వెళ్ళే చూపర్లను ఆకట్టుకుంటుంది. ఇంటిని చూసేందుకు ఎంతో మంది ఇటుగా వెళ్ళేవారు ఇక్కడికి వచ్చి సెల్ఫీలు, ఫోటోలు దిగుతూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఇంటిని ఎందుకు నిర్మించారు, వారి మాటల్లోనే తెలుసుకుందాం.
పేరు పున్నం నరసయ్య, గ్రామం కోనాపురం, మండలం చెన్నారావుపేట, జిల్లా వరంగల్. ఈ డికాల్ అనేది నైన్ టూ వన్ సెవెన్ అనే ఇత్తనం. దీన్ని మూడు సంవత్సరాల క్రితం కంచి నేను వేస్తాను. గాడుపు ద్వారాన్ని కూడా పోయినసారి గాడుపు ద్వారా అంతా కూడా ఒక కర్ర కూడా ఇట్లా వంగలే పడలే. నాకు దిగుబడి ఒక ఎకరాన నలభై క్వింటాలు వెళ్తున్నాయి. బెండు సన్నగా ఉంటుంది. సార్లు గింజలు సార్లు పదహారు పదిహేడు సార్లు ఉంటాయి. ప్లస్ మనం బెండు ఇరిసేటప్పుడు కూడా కూలీలకు కూడా సింపుల్ ఇరుగుడు. నాకైతే మంచిగా అనిపించింది. కంపెనీ వాళ్ళు వచ్చి చూసిర్రు. ఒక వారం రోజులు దీన్ని ఇదంతా చేసుడు స్టార్ట్ చేసిర్రు. ఇక వచ్చిపోయేటోళ్ళు జనం అంతా దీన్ని చూసి ఇక ఆనందపడకుండా ఫోటోలు తీసుడు, వాట్సాప్లో పంపుకున్నాడు. బాగా బ్రహ్మాండంగా ఉంది.
అంటే
ఈ పంట నీకు ఇంత మంచిగా పండింది కదా, పండించుకునే జనం కూడా అట్లా పండించుకోవాలనే దాని మీద రైతులకు కూడా బాగుపడాలనే దాన్ని వాళ్ళు వచ్చి ఇక్కడ ఒక డెకరేషన్ వేసి పోయారు.
అంటే
పంటలు చూసిపోయారు. అందుకు అందరు రైతులు వచ్చి పంటలు చూసి ఇల్లును చూసిపోతారు.
ఈ చేయనీకి ఎన్ని రోజులు పట్టింది ఇది?
ఒక వారం పది రోజులు పట్టింది.
అంటే మీరు చేశారా వాళ్ళేదా ఖర్చు మొత్తం?
వాళ్ళే చేసారు.
ఎంత ఖర్చు వచ్చింది మొత్తం చేయని?
మనం ఏం మనం కొంత ఇక ఇరిపించిన కూలీలో పెట్టి నేను ఇరిపించిన, వాళ్ళు ఇక ఈ డెకరేషన్ వేసేటోళ్ళు ఎక్కడి నుంచో తీసుకొచ్చారు.
మొత్తం ఓవరాల్గా ఎంత వచ్చింది ఖర్చు?
ఓవరాల్గా ఒక లక్ష యాభై వేలు రావచ్చు.
లక్ష యాభై వేలకు వచ్చింది. అంటే సుమారు ఎన్ని క్వింటాల కంకులు యూజ్ చేశారు దాదాపు?
దీనికి మినిమం ఒక పదిహేను క్వింటాల కంకులు దీనికి యూజ్ చేసారు. ఇది బాగున్నది సార్, ఇదైతే బ్రహ్మాండంగా ఉన్నది. నా దీన్ని చూసి కూడా రైతులు కూడా దీన్ని వేసుకుంటే కూడా బాగుపడతారు. ఓ వైర్లెస్ లేదు, ఓ కర్ర అడ్డం పడది, ఇరుత్తాంటే కూడా మంచి అలకగా ఇరుగుతుంది, మంచి దిగుబడి వస్తుంది.
ఎన్ని ఎకరాల పొలం ఉంది?
ఇది రెండు ఎకరాలు, ఒక ఎనభై క్వింటాలు సింపుల్గా వెళ్తాయి నాకు.
రెండు ఎకరాలు. ఒక ఎకరంలో ఎంత వస్తుంది దిగుబడి?
ఎకరాన నలభై క్వింటాలు పండుతాయి, నలభై క్వింటాలు పండుతుంది.
నలభై క్వింటాలు పండుతుంది. ఓకే, ఏం చెప్తారు రైతులకు కానీ మీరు?
అది నేను నా ఇట్లా చేస్తానా, నన్ను చూసి మీరు కూడా చేసుకోరి, మంచి దిగుబడి వస్తుంది అని చెప్పిన అందరికి.
పెట్టుబడి ఎంత పెట్టిల్లు, దిగుబడి ఎంత వస్తుంది?
పెట్టుబడి నలభై వేలు పెట్టిన ఇప్పుడు వరకు రెండు ఎకరాలు నలభై వేలు పెట్టిన, దిగుబడి నాకు ఒక ఎనభై క్వింటాలు అంటే ఇక లెక్క చేయండి.
దిగుబడి ఎంత వస్తుంది?
పేట రమేష్, మాది లింగాపురం గ్రామం. నేను మాజీ సర్పంచ్ లింగాపురం. ఆ, ఈ నర్సన్న ఈ పంట క్షేత్రంలో ఇలా మొక్కజొన్న కంకులతోని ఇల్లు నిర్మించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇది అసలు ఇట్లాంటి ఆలోచన రావడం అనేది చాలా గొప్ప విషయం. రైతులను మరింత వాళ్ళ వాళ్ళ అభివృద్ధికి మరింత తోడ్పడాలి అని చెప్పి డెకాల్బ్ కంపెనీ, బేయర్ కంపెనీ వారు ఒక మంచి ఆలోచనతోని ఈ ఈ గృహాన్ని నిర్మించడం జరిగింది. కేవలం మొక్కజొన్న కంకులను మాత్రమే ఉపయోగించి ఈ గృహాన్ని నిర్మించారు. అచ్చపోయే సందర్శకులు కావచ్చు, రైతులు కావచ్చు, ఈ యొక్క ఇంటి నిర్మాణాన్ని చూసి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ముందు ముందు కూడా రైతులందరూ కూడా బాగా కష్టపడి పంట దిగుబడిని అధికంగా పెంచుకోవడానికి ఏ విధంగా రైతులు కృషి చేయాలి, ఏ విధ ఏ విధమైనటువంటి వ్యవసాయ విధానాలు పాటించాలని చెప్పి బేయర్ కంపెనీ వాళ్ళు కావచ్చు ఈ ఈ ఈ క్షేత్రానికి వచ్చి రైతులకు వివరించడం జరిగింది. ముందు ముందు కూడా ఈ కంపెనీ వాళ్ళు ఇలాంటి ఫీల్డ్ ఇట్లాంటి ఫీల్డ్స్ మరెన్నో పెట్టి రైతులకు వ్యవసాయ పరంగా అభివృద్ధి చెందే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
నర్సయ్య అనే రైతు తనకుండేటటువంటి రెండెకరాల వ్యవసాయ క్షేత్రంలో మొక్కజొన్న కంకులు వేయగా అధిక దిగుబడి రావడంతో హర్షం వ్యక్తం చేస్తూ కంపెనీ వారే ఈ మొక్కజొన్న కంకులతో తన వ్యవసాయ క్షేత్రంలో ఇల్లు నిర్మించారు. దీని నిర్మాణానికి మాత్రం సుమారుగా లక్షా యాభై వేల వరకు ఖర్చు వచ్చిందని రైతు తెలిపారు. ఇప్పుడు ఇక్కడ ఇది ఇక్కడ మాత్రం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందని చెప్పవచ్చు.